రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలు రూపొందిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మంది రైతులకు 18 వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందన్నారు. షాద్నగర్ నియోజకవర్గంలో 24,000 మంది రైతులకు 180 కోట్ల రూపాయలు రుణమాఫీ రూపంలో అందాయన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. మార్కెట్ కమిటీ కొత్త చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు.
నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ షాద్ నగర్.
గారిని శాసనసభ్యుడిగా చూస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో కాలేజీయే కాదు, స్పోర్ట్స్ స్టేడియమే కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూలే కాదు, ఆయన అడిగినటువంటి మార్కెట్ కమిటీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా ఇది మీ ప్రాంత రైతులు కూరగాయలు, పూలు, కొద్దిగా నీటిపారుదల సౌకర్యం తక్కువ ఉన్నప్పటికీ భగవంతుడు మీకు హైదరాబాద్ చుట్టూ మీకు ఇచ్చారు. ఓఆర్ఆర్ చేసినప్పుడు కూడా నేను ఆ ప్రభుత్వంలో ఉండే అవకాశం వచ్చింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కూడా ఆ ప్రభుత్వంలోనే ప్రపోజ్ చేశాను. ట్రిపుల్ ఆర్ కూడా వస్తే మీ షాద్ నగరే కాదు, ఈ ప్రాంతం మొత్తం బంగారం అంత ఎత్తు పెట్టినా మీరు ఆ భూమి ఇవ్వరు. శంకర్ గారిని శాసనసభ్యుడిగా చూస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో కాలేజీయే కాదు, స్పోర్ట్స్ స్టేడియమే కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూలే కాదు, ఆయన అడిగినటువంటి మార్కెట్ కమిటీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా.